Praise God, hallelujah. My hope is in you ఫెలోషిప్లో ఉన్న ఆత్మీయులందరికీ, ఈ వాక్యాన్ని వింటున్న ఆత్మీయులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు మనకిస్తున్న వాగ్దానము మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియును. మరోసారి, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియును. ఈ వాక్యాన్ని చదివినప్పుడు, ఈ వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు ఆత్మీయంగా మనం కొన్ని కొన్నిసార్లు చాలా గ్రాంటెడ్గా తీసుకుంటూ ఉంటాము. ఈ ప్రామిస్ని అక్షరార్థంలో ఆలోచిస్తూ ఉంటాం. ఆత్మీయంగా ఆలోచించడం చాలా తక్కువ, కానీ అక్షరార్థంగా తీసుకొని దేవుడు ఆల్రెడీ చెప్పాడు కదా, నా నా అవసరాలన్నీ ఆయనకు తెలుసని, అన్ని అవసరతలు ఆయనకు తెలిసినప్పుడు నేను ఎందుకు మరలా ప్రార్థన చేయాలి, నేను మరలా ఎందుకు అడగాలి? మన స్కూల్ ఫీ, కాలేజ్ ఫీ కట్టాలి అని తల్లిదండ్రులకు తెలుసు, కానీ మనము మర మరలా మరలా వారికి గుర్తు చేస్తూ ఉంటాము కదా. కానీ మన ఆత్మీయ జీవితంలో మనం ప్రార్థన తప్పించుకోవడానికి, ప్రార్థన చేసేటువంటి ఓపిక లేక మనం చెప్పేటువంటి మాట ఏంటంటే, దేవుడికి తెలుసు నాకేం కావాలో, దేవుడికి తెలుసు కాబట్టి నేనేమి చెప్పాల్సిన అడగాల్సిన అవసరము లేనే లేదు అని అనుకుంటూ ఉంటాం. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు మరో చోట సెలవిస్తారు, మీరు ఎందుకు పొందుకోవట్లే పొందుకోలేకపోతున్నారు అని అంటే మీరు అడగట్లేరు కాబట్టి. You not receiving because you don't ask for it. మీరు అడగట్లేరు, అందుకే పొందుకోలేకపోతున్నారు అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అడిగేవారు ఎలా అడుగుతున్నారు? దేవా నాకు ఉద్యోగం కావాలి, చదువుకుంటున్న వారైతే నేను ఈ డిగ్రీ సంపాదించుకోవాలి, డిగ్రీ సంపాదించుకోగానే దేవా ఉద్యోగం కావాలి, దేవా ఓన్ హౌస్ కావాలి, దేవా వివాహం కావాలి, వివాహం కాగానే పిల్లలు కావాలి, పిల్లలు కాగానే ప్రమోషన్ కావాలి, ప్రమోషన్ కా రాగానే పిల్లల చదువులు, తర్వాత ఆశీర్వాదాలు, ఇవే ఇవే ఇవి వీటి గురించే, వీటి చుట్టే మన ప్రార్థన తిరుగుతూ ఉంది. అయితే మనం తెలుసుకోవాల్సిన విషయం, ఇవన్నీ క్షణికమే, ఇవన్నీ క్షణిక కాలమే ఉంటాయి. క్షణిక కాలమైనటువంటి వాటి కోసమే మనము అన్నిసార్లు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, అంతలా ప్రభుని అడుగుతూ ఉన్నప్పుడు, మరి ఆత్మీయంగా మనల్ని పరలోక రాజ్యానికి చేర్చేటువంటి వాటి కొరకు ప్రభుని మనము అడుగుతున్నామా? ప్రభువా నాకు ప్రార్థనాత్మను దయచేయండి అయ్యా, అయ్యా నాకు విజ్ఞాపనాత్మను దయచేయండి, మీ కృపావరాలతో నన్ను నింపండి, సువార్త చెప్పేటువంటి అవకాశాల్ని నాకు ఇవ్వండి, ఒక ఆత్మనైనా నెలకొకసారైనా ఒక ఆత్మను మీ కొరకు రక్షించడానికి నాకు కృపనివ్వండి అని మనలో ఎవరైనా అడుగుతూ ఉన్నారా? మనల్ని మనం ప్రశ్నించుకుందాం.
ఈ వాగ్దానంలో ఇంకొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడికి మన అవసరతలు తెలుసట, మన కోరికలు కాదు. God ever fulfills our needs first. First emergency needs, అత్యవసరాలు, తర్వాత అవసరాలు, దాని తర్వాత కోరికలు. ఆ కోరికలు కూడా ఆయన చిత్తానుసారంగా ఉంటేనే ఆయన నెరవేరుస్తారు. కారణం, మన కోరికలు నెరవేర్చడం ఆయనకి ఇష్టము లేక కాదు, ఆ కోరికలో మనం మన ఇష్టాలు ఉంటాయి. మన ఇష్ట ప్రకారంగా మన జీవితాన్ని నడిపించుకుంటే మనకు కష్టాలు వస్తాయి. ఆ కష్టం నుండి తప్పించడం కోసమే దేవుడు మన కోరికల్ని కొన్ని కొన్నిసార్లు తీర్చకుండా అలా పక్కన పెట్టేస్తాడు. కానీ అందులోనే మనం దేవుణ్ణి అపార్థం చేసుకునే వారంగా మిగిలిపోతాము. అందుకే మొట్టమొదటిగా దేవుణ్ణి మనము మన అత్యవసరాలు ఏవైతే ఉంటాయో, ఇది లేకపోతే ఈరోజు గడవదు అనేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి కొరకు ప్రార్థించాలి. దాని తర్వాత అవసరతలు, దాని తర్వాతే కోరికలు. చూడండి, మనము మార్కెట్లో కూడా అత్యవసర సరుకులు, అత్యవసరమైనటువంటి సేవలు ఇలా మనం చూస్తూ ఉంటాం కదా. అంటే emergency needs and then needs and then wants. మన అవసరతలు కానీ, మన అత్యవసరతలు కానీ, మన కోరికలు కానీ దేవుడు ఎప్పుడు తీరుస్తారు అని అంటే, ఎప్పుడైతే మనము పొందుకున్న వాటిని బట్టి ప్రభుని స్తుతిస్తామో, పొందుకోవలసిన వాటిని బట్టి మనము ప్రార్థన చేయగలుగుతాము. గనుక పొందుకొనబోయేటువంటి వాటి కొరకు ప్రార్థించి పొందుకున్న వాటిని గురించి ప్రభుని స్తుతించగలిగేటువంటి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఈ లోక తండ్రిని మనం చూసినట్లయితే, ఈ లోక తండ్రి తన బిడ్డలకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవాలి అని అనుకుంటాడు కదా. ఈ లోక తల్ తండ్రి తల్లి మన గురించి అంతలా ఆలోచించినప్పుడు మనల్ని తన స్వరూపములో తన స్వహస్తాలతో రూపించి తన జీవవాయువును మనలో ఉంచిన దేవుడు మనల్ని మర్చిపోతాడా? మర్చిపోడు. మనకేమి కొరత లేకుండా, కొదవ లేకుండా ఆయన పోషించగలుగుతాడు. ఆకాశ పక్షులను, అడవి పువ్వులను మనం చూసినట్లయితే అవి వండవు, వడకవు, కొయ్యవు. కానీ మన పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నట్టుగానే ఆయన మనల్ని పోషిస్తాడు. ఎంతవరకు పోషిస్తాడు? మనము బ్రతికి ఉన్నంత వరకు ఆయన పోషించగలుగుతాడు. ఏలియాని కాకులతో పోషించలేదా? పోషించాడు. సారెపతు విధవరాల్ని పోషించలేదా? పోషించాడు. మన దేవుడు అప్పుడు చేయగలిగాడు, ఇప్పుడు చేయగలుగుతాడు. నిన్ను నన్ను పోషించగలిగే దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం గనుక దేని గూర్చి దిగులు పడక ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులతో మన విజ్ఞాపనలు ఆయనకు తెలియచేసి మన అత్యవసరాలు, అవసరాలు, కోరికలు మనం ఆయనకు ఆయన దగ్గర నుండి పొందుకుందుము గాక. Amen, amen. Thank you. God bless you all.